నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నీకు పెద్ద తేడా ఏమీ అనిపించదు ఎందుకంటే నీ దృష్టిలో నేను ఒక టైం పాస్ మెటీరియల్ని కాబట్టి. కానీ నువ్వు నాతో మాట్లాడకపోతే ఆ రోజంతా ఏదో కోల్పోయినట్లు రోజంతా బాధపడతాను ఎందుకంటే నువ్వు నా టైం పాస్ కాదు, నువ్వు నా వన్ అండ్ ఓన్లీ లైఫ్ అనుకున్నాను కాబట్టి. అయినా ఇది నీకు చెప్పిన వేస్ట్ నాకు నేను సర్ది చెప్పుకోవడం బెటర్. నీ మీద మితిమీరిన ప్రేమను పెంచుకోవడం నా తప్పు. ఎన్ని రోజులు నువ్వు నాపై చూపించిన ప్రేమను చూసి నిన్ను లేకుండా నువ్వు ఉండలేవు అనుకున్నాను కానీ నేను లేకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు అనిపిస్తోంది. కొందరి జీవితాలు కలవు అని తెలిసినా కూడా ఆ దేవుడు ఎందుకు పరిచయం చేస్తాడో ఏమో. పరిచయం చేసి కొన్ని ఆనందాలను ఇచ్చినంత బాధనిచ్చి జీవితం అంటే ఏంటో తెలియక అనుక్షణం నరకం అనుభవించు అని ఎందుకు వదిలేస్తాడో ఆ దేవుడు.